ప్లేను చక్కర్లు కొడుతోంది. కింద ఏరోడ్రోమ్ల వాళ్ళకు కూడా తెలిసిపోయింది. విమానం అడుగున చక్రాలు తెరుచుకోవడం లేదని, ప్లేను నేలకి వాలినప్పుడు పేలినా పేలవచ్చని అక్కడ భయాందోళనలు రేగాయి. చాలామంది ఏప్రన్ మీదకి వచ్చేసి పైకి చూస్తున్నారు. దేవుడా కాపాడు, మా వారు క్షేమంగా దిగాలి, మా పిల్లలున్నారు, ఏం భయపడుతున్నారో, మా ఆవిడకి హార్ట్ ప్రాబ్లం, గుండెదడ వస్తే ఎగురుతుండగానే ఆపద రావచ్చు, దేవుడా కాపాడు, ఓ గాడ్, హే దేవా, జై బజరంగ్ బలి. పైన పేకాడే చేతుల్లోంచి జారిపడిన ఇస్పేటాసు, కళావర్రాడి, ఆటిన్ మణేలాలు కాళ్ళ దగ్గర చిందరవందరగా పొర్లుతున్నాయి. నాకు కూడా దేవుడు జ్ఞాపకం వచ్చాడు. అంటే దేవుడిని రోజూ పలకరించని అక్కర్లేదనుకునే వయస్సు చాలామందిలాగే. చిన్నప్పుడు హోంవర్క్ చేయనప్పుడు, కాఫీ బుక్ పోయినప్పుడు ఆంజనేయ స్వామి వారికి 10,000 కొబ్బరికాయలు మొక్కేశాను. మొక్కు చెల్లించడం మర్చిపోయినాను. లెక్కల మాస్టారికి కాలు విరిగి ఆసుపత్రిలో పడాలని, అమ్మ కొడుతున్నప్పుడు నాన్న అడ్డొస్తే చాలని, సుబ్బలక్ష్మి పిలకజడలోంచి ఊలు ముక్క కింద పడినప్పుడు తీసుకెళ్ళి అందిస్తే అది పరికిణి అంచు పైకెత్తి జీడి ముక్క కాకెంగిలి చేసి కొరికేస్తే, ఇలా కొన్నిసార్లు ఇలా ఎన్నో మొక్కు బకాయిలు. వయసుకి కొమ్ములు తిరిగి దేవుడు పెద్దవాళ్ళకే ఉండను, మనకి ఉండడు, అక్కర్లేదు, వేస్ట్ అని. వయసు తరుగుతుంటే దేవుడు ఉన్నాడేమో, ఒకవేళ ఉంటే గింటే ఎందుకైనా మంచిది, ఓ దండం పడేద్దాం అని. సినిమా రిలీజ్ ముందర దేవదేవా కావరావాలు. అలా నాకు ఆ వయసులోనే, నాకు 37, నా భార్యకు 21, అంటే 12 ఏళ్ల వార గుర్తొచ్చింది. పెళ్ళయ్యి 2 నెలలయింది. అరెరే, పెళ్ళికి తొందరపడ్డారేమో, అభం శుభం తెలియని పిల్లకి తాళి కట్టేశానే అని ప్రాణం ఉసూరుమంది. 2 రోజుల క్రితమే నన్ను, శ్రీదేవిని, మా అమ్మగారిని డిబిఎన్ గారు తమ కారులో తిరుపతి తీసుకెళ్లారు. అలాగే నన్ను ఆ భయంకర క్షణాలలో బాధించిన రెండో విషయం డిబిఎన్ గారి దాగుడు మూతలు. సినిమా అంతా రాసేశాను, ఇంకా క్లైమాక్స్ చివరి భాగం మిగిలింది. ఆత్రేయ గారు చివరి పాట రాశాక రాయాలి, నేను దానిని బట్టి క్లైమాక్స్ డైలాగులు రాయాలి. గొప్ప పాట రాశారు ఆత్రేయ గారు. నా ప్రాణంగండం గడిచాక తెలిసింది. దేవుడనేవాడున్నాడా అని మనిషికి కలిగిన సందేహం, మనిషి అనేవాడున్నాడా అని దేవునికొచ్చెను అనుమానం అనే పల్లవి.
నా మీద అభిమానంతో నన్ను సినిమాలోకి తీసుకువచ్చి నేను భయపడి ఉత్తర కుమారులా పారిపోతుంటే ఈడ్చుకొచ్చి ఆదుర్తి లాంటి వారు వెక్కిరిస్తే నాలో పౌరుషం పెంచి నన్ను బతికించి బట్టకట్టించిన డిబి దినమహి భాస్కర నారాయణ గారికి అన్యాయం చేస్తున్నాననే అని బాధపడ్డాను. నేను చాలా బాధతో తలుచుకున్న మరో జీవి శ్రీదేవి, నా ఇల్లాలు, కొత్త పెళ్లి కూతురు. నేను లవ్ స్టోరీసు, డైలాగులు చాలా రాసినా మాది ప్రేమించి పెళ్లి చేసుకున్న కథ కాదు, పెళ్ళాడి ప్రేమించుకోవాల్సిన కొత్త చిగురు. అంతవరకు నేను బాగా హరాయించుకున్న కథలు ఆకలి, అప్పులు, ఉద్యోగాలు, ఉయ్యాలలు ఇవే. నండూరి వారి ఉయ్యాల ఊగుతూ మా ఇంట వాలి నట్టింటికొచ్చిన చిన్నపిల్ల, కొత్త కోడలు శ్రీదేవి. వచ్చి రాని వయసు, కలిసి కలియని మనసు, తెలిసి తెలియని దినుసు. రామా నీ మనసు నీ దినుసు అంటాడు సద్గురు త్యాగరాజస్వామి. పుట్టింటి వారు పెట్టిన సార సంగీతం, సాహిత్యం, భూదేవంత సహనం. నాకు ఈ సహనం అంటే భయం. కొందరు అరుస్తారు, కొందరు కరుస్తారు, పర్వాలేదు, తిరగబడవచ్చు. కానీ కొందరు భరిస్తారు. నాకు ఈ భరించే వాళ్ళంటే భయం. శ్రీదేవి అటువంటిది. అంత అహింసాపరురాలకి నా వల్ల జరగబోయే హాని అంటే నాకు దాపురించిన విమాన ప్రయాణ ప్రాణగండం తలుచుకుంటే నా గురించి కాక తన గురించి గుండె అదిరింది. కంట నీరు తిరిగింది. కన్నులు మూసుకున్నాను. రెప్పలు అదిమి తడి తుడుచుకోలేదు. అంతలో కలకలం. ఓపెన్ అయింది, ఓపెన్ అయింది, హైడ్రాలిక్ పనిచేసింది, విమానం చక్రాలు విడిపడ్డాయి. అంతటా జై గణేశ, జై వెంకటేశ, జై సాయినాథ అని కేకలు. కళ్ళు తెరిచాను. విమానం నేలకి దిగుతోంది. చిన్నపాటి కుదుపుతో రన్వే మీద వాలింది. ఒక నిమిషం తర్వాత రన్వే మీద శాంతగోదావరిలా నిదానంగా ప్రవహిస్తూ ట్యాక్సీ చేసుకుంటూ పరుగెత్తి ఏరోడ్రోమ్లోకి చేరుకుంది. మనం క్షేమంగా చేరాము అంటూ పైలట్, ఎయిర్ హోస్టెస్ల ఆనంద ప్రకటనలు ఎవరూ వినటం లేదు. డోరు తెరవకుండానే అంతా ముందుకు పరిగెత్తారు. డోరు తెరుచుకోగానే స్టెప్ ల్యాడర్ వస్తుండగానే కింద 200-300 జనం, అందరి ముఖాల ఆనందపు వెలుగులో ఏరోడ్రోమ్ తాలూకు ఫ్లడ్ లైట్లు వెలాతెలా పోయాయి. చిన్న కోతి కొమ్మచ్చి. ఓసారి ప్రధాని నెహ్రూ గారు హైదరాబాద్ వచ్చారు. ప్లేను ఆగగానే ఆయన డోర్వే దగ్గరకు పరిగెత్తారు. చేతులు బారజాచి ద్వారబంధాన్ని పట్టుకున్నారు. కిందని అంతకన్నా జోరుగా వచ్చిన దండధరుడు ముఖ్యరెడ్డి గారు, ఆయన వెనక మంత్రివర్గం, దండధరులు, సహచరులు అనుచరులు పరచరులును. వాళ్ళు పైకి రావడానికి కానీ ప్రధాని దిగడానికి కానీ స్టెప్ లాడర్ ఇంకా రాలేదు. వారు దూకలేరు, వీరు ఎగరలేరు. ఆయన కిందికి చూస్తున్నారు, వీళ్ళు పైకి చూస్తున్నారు. ఈ చూపులు కలిసిన శుభవేళ ఈ దృశ్యాన్ని క్యాప్చర్ చేసి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఫోటో వేశారు. సరే, అందరూ దిగారు. ఆహా, ఉన్నావా తమ్ముడు, సార్, ఒరే గిరే, అక్క, చెల్లి అంటూ ఆనందావేశంలో అరుస్తూ ఒకరికొకరు కౌగిలించుకుంటున్నారు, షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. గండం గడిచి బతికి వచ్చిన మృత్యుంజయులకు జయజనాదాలు చేస్తున్నారు. ఆ సందడిలో ఎక్కడి నుంచో పరుగున వచ్చాడు ఒక ప్రసిద్ధ హాస్యనటుడు. విమానం దిగి చీర సవరించుకుంటున్న పడుచును చూశాడు. కృష్ణ, బాగున్నావా, బతికొచ్చావా తల్లి అంటూ ఆవేశంతో పరిగెత్తి కౌగిలించుకోబోయాడు. ఆ పడుచు మెరుపు వేగంతో తప్పుకుంది. అతను ఆమె మీద వాలబోయి తూలి పడబోయి తమాయించుకున్నాడు. సారీ, నా ఫ్రెండ్ అనుకున్నాను అన్నాడు అతను చెల్లుమన్న చెంప తుడుచుకుంటూ. నేను అనుకోలేదు అంటూ ఆమె ముందుకు సాగింది. ఆమె షూటింగ్కి వచ్చిన నటి కృష్ణకుమారి. సన్నటి చిక్కటి చిన్నది అన్నది కృష్ణకుమారికి బిరుదయ్యున్నది అని ఒకప్పుడు ఆమె గురించి మేము కార్టూన్లో వేశాము. సినిమాలలో రూప సౌందర్యంతో పాటు సలక్షణ సాముద్రిక విగ్రహ శోభ కలిగిన నర్తకీమణులు నలుగురైదుగురు ఉన్నారు. వైజయంతిమాల, పద్మిని, కృష్ణకుమారి, జ్యోతిలక్ష్మి, హాలీవుడ్లో సిడ్ చారిస్ లాంటివారు. వీరికి పాదాల నుండి నడుము దాకా ఉండే భాగం కన్నా నడుము నుంచి శీర్షం దాకా ఉండే పొడుగు తక్కువట. పురుషులలో ఉదయ్ శంకర్, వెంపటి చినసత్యం వంటి వారిని ప్రశస్తి చేస్తారు. ఆ రోజు సాయంత్రం విమానంలో ప్రాణగండం గురించి అందరితో పాటు నేను కూడా కంగారు పడుతున్న సమయంలోనే, ఇంచుమించు ఆ సమయంలోనే నా ప్రాణేశ్వరి, ఈ మాట కావాలనే రాస్తున్నాను, శ్రీదేవి అలవాటు ప్రకారం సాయంకాలం పొద్దుగుంకాక సంధ్యదీపం వెలిగించి తులసి కోటలో అమర్చి దండం పెట్టుకుంటూ ఉండగా ఆమె మెడలో మంగళసూత్రం చెదిరినట్టు అయిపోయిందంట. తల వంచి మెడ చూసుకుని తన్నుకోబోతే సూత్రం పెరిగి ఒక పుస్తే నేలకు జారింది. కంగారుగా అది తీసి కళ్ళకు అద్దుకుని గదిలోకి వెళ్ళి అది సరిచేసి తిరిగి అమర్చుకుని బొట్టు దిద్దుకుందంట. వారం తర్వాత నేను ఇంటికి వచ్చాను. అప్పటికి సెల్ ఫోన్లు లేవు, టెలిఫోన్లు కూడా సకృత్తే.
అరుదే. నా గండం గురించి చెప్పాను. క్యాలెండర్లో తారీఖులు చెక్ చేసుకుంటే అదే రోజు సుమారుగా అదే వేళ ఇది జరిగింది. ఇది మామూలుగా సినిమాల్లో కవులు రాసే సీను. దీనికి బాంగ్తో గాంగులు మోగించి సంగీతం బ్యాక్గ్రౌండ్ పెడతారు. ఒక సాడ్ సాంగ్ కూడా ఇంటర్కట్లో పాడించేస్తారు. సినిమా ఫిలిమీ సీను అని పేపర్ విమర్శకులు నవ్వుకుని రాస్తారు. అలా వెక్కిరించి విమర్శలు రాసిన నాకే ఇది నిజంగా జరిగిందంటే మీరే కాదు నేను కూడా నమ్మక తప్పదని చెప్పక తప్పదు. ఇంతకీ నాకు ప్రాణగండం తప్పడం నా జాతక బలమా, ఆమె మాంగళ్య బలమా? నాకు రెండో దాని మీదే ఇష్టం, నమ్మకం. ఎనివే, నా రామచిలకలు నా పంజరంలో కన్నా ప్రాణేశ్వరి గుండెల్లో దాచుకోవడమే క్షేమం, సేఫ్టీ అండ్ డిగ్నిటీ. మాంగళ్య బలం అంటే గుర్తుకొచ్చింది. నేను కట్టిన మంగళసూత్రాలు శ్రీ రాజరాజేశ్వరి జ్యువెలర్స్ మద్రాస్ అధిపతి శ్రీ చిట్టిబాబు గారు చేశారు. ఆయన ప్రముఖ సంగీత దర్శకుడు సుసర్ల దక్షిణామూర్తి గారి లతా పాడిన నిద్రపోరా తమ్ముడా గుర్తుంది కదా, సుసర్ల దక్షిణామూర్తి గారి అల్లుడు. ఆదుర్తి గారు చేయించవలసిన ఈ మాంగళ్యం కూడా డిబిఎన్ గారే పురమాయించారు. God bless him, I mean goddess bless. ఈ సంపుటం వారికే అంకితం. ఇప్పుడు రెండో ఇంటర్వెల్. దీని తర్వాత అందాల రాముడు, ముత్యాల ముగ్గు, పెళ్లి పుస్తకం, భాగవతం గట్రా ఎక్సెట్రా. ఇంకోతి కొమ్మచ్చి సమాప్తం.